బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతి సందర్భంగా NIZAMABAD జిల్లా ప్రజలకు మరియు అధికారులకు అనాధికారులకు అందరికీ కూడా జేబీఎం తెలియజేస్తూ ఉన్నాం. బాబు జగ్జీవన్ రామ్ గారు మరి మాజీ ఉప ప్రధాని, వారు చేసినటువంటి సేవలు ఈనాటి వరకు కొనసాగుతున్నాయి. కాబట్టి ఒకటి గవర్నమెంట్ కూడా అర్థం చేసుకోవాలి. బాబు జగ్జీవన్ రామ్ జయంతి కానీ అంబేద్కర్ జయంతి కానీ దీనికి హాలిడే వీళ్ళిద్దరికే ఉంది. మరి ఇంతవరకు ఏ వరకు కూడా హాలిడే లేవు. కాబట్టి ఎందుకు లేవనంటే వీరు నిజమైన సేవలు చేసిన వాళ్ళు, ప్రజా నాయకులు, ప్రజలకు వారు పూర్తి సాయం చేసినటువంటి వ్యక్తులు. కాబట్టి వారికి ఉన్నటువంటి నివాళులు ఎంత పెద్ద అంటే ఇవల్ల అన్నీ కోడొచ్చినా కానీ అందరికీ బట్టలు కట్టిండ్రు. కానీ జగ్జీవన్ రామ్కు కానీ అంబేద్కర్ కానీ బట్టలు కట్టలేరు, ముసుగు వేయలేరు. కాబట్టి ఏమంటున్నానంటే ఈ విషయం అర్థం చేసుకోవాలి. ఇంకా అధికారులు ఇంకా వాళ్ళతో ఫోటో దిగకు, వీళ్ళతో ఫోటో దిగకు, అయ్యా నాయనా ఫోటో ఎవరు దిగద్దు, బట్ట కట్టుకున్న వాళ్ళతో దిగద్దు, మూతికి బట్ట కట్టుకున్న వాళ్ళతో దిగద్దు. మా నాయకులు బట్ట కట్టుకులేరు కదా, మా అంబేద్కర్ కానీ జగ్జీవన్ రామ్ కానీ బట్టలు కట్టలేదు. అంటే వారు ప్రజల్లో ఉన్నటువంటి నిజమైనటువంటి మా నాయకులు కాబట్టి మీరు వారు చేసిన సేవలను గుర్తించాలి. మరి అంతేకాకుండా ఒక్కటి మాత్రం తెలియజేస్తా ఉన్నాను నేను, బడుగు బలహీన వర్గాలకు సేవ చేసినటువంటి మహనీయులంటే మరి బాబు జగ్జీవన్ రామ్, మరి అంబేద్కర్. మరి వీరి గురించి మీరు ఇంకా కోడ్ అనడం ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. కోడ్ ఎప్పుడు అనాలి? వాళ్ళ బట్ట కడితే మనం బట్ట కట్టాలి.
మనం ఫోటో దిగొద్దని చెప్పాలి. కానీ ఇవాళ ఏం మాట్లాడుతున్నారు? కలెక్టర్ వస్తే కదా ఫోటో దిగొద్దట. మరి వాళ్ళతో ఫోటో దిగాలయ్యా? మరి వాళ్ళతో ఫోటో దిగద్దు, ఎందుకంటే మరి అచ్చులు ఎందుకు తిరిగి విషయం కరెక్ట్ కాదని చెప్పి నేను తెలియజేస్తూ ఒకటి మాత్రం తెలియజేస్తూ ఉన్నాను.
జై భీమ్,
బడుగు బలహీన వర్గాలందరూ కూడా బాబు జగ్జీవన్ రామ్ గారికి ఎప్పుడు కానీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
జై భీమ్.
జగ్జీవన్ రామ్ గారి 117వ జయంతి సందర్భంగా దళిత మిత్రులకందరికీ, ప్రజలందరికీ నా యొక్క జైభీములు తెలియజేస్తున్నాను. జగ్జీవన్ రామ్ గారు భారతదేశంలో ఒక అత్యున్నతమైనటువంటి స్థానం దాకా, అనగా ఉప ప్రధానమంత్రి దాకా ఎదిగి ఆయన చేయనటువంటి ఇవి లేవు. ఇది ప్రతి డిపార్ట్మెంట్లో శాఖల్ని అది దేశంలో ఉన్నటువంటి అన్ని శాఖలకు మంత్రిగా ఎలాంటి నిష్కల్మషంగా, ఎలాంటి అపవాదు కానీ అవినీతి లేకుండా ఆ పేరు పొందినటువంటి వ్యక్తి. ఆయన యొక్క ఆశయాల్ని మనం అందరం తప్పక పాటిస్తామని చెప్పి ఈ శుభదినాన ప్రతిజ్ఞ చేస్తూ ఆయన పేరుని నిలపాలని చెప్పేసి దళిత సోదరులందరికీ విన్నవిస్తూ మీకు ధన్యవాదాలు తెలుపుతూ thanks.